ఓం నమో వెంకటేశాయ. తిరుమల దివ్యక్షేత్రంలో మరో పవిత్ర దృశ్యం. ఆదివారం తిరుమలలో భక్తులకు అందరినీ ఆకట్టుకునే సన్నివేశం చోటు చేసుకుంది. భారత మాజీ ఉపరాష్ట్రపతి గౌరవనీయులు శ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు, T T D chairman Shri B R నాయుడుతో కలిసి తిరుమల మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భక్తులతో కలిసి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన భక్తులతో మాట్లాడారు. భక్తులు తమ ఆనందాన్ని పంచుకుంటూ అన్నప్రసాదం రుచికరంగా, శుభ్రంగా ఉంది అని ప్రశంసలు కురిపించారు. వెంకయ్య నాయుడు కూడా టీటీడీ సేవలను మెచ్చుకున్నారు. భక్తులుగా స్వచ్ఛందంగా సేవలో పాల్గొంటున్న శ్రీవారి సేవకులకు నిజంగా అభినందనీయం అని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు శ్రీ భానుప్రకాష్ రెడ్డి, అదనపు ఈఓ శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఇది కేవలం అన్నప్రసాదం స్వీకరణ కాదేమో, భక్తికి, వినయానికి, సమానత్వానికి నిలువెత్తు నిదర్శనం. Supraja, Hamsa three news channel.